ఖమ్మం పట్టణ కేంద్రంలో ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర మహాసభలు జయప్రదంగా జరిగాయి. ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి నయా ఉదార వార్మిక విధానాలు, వాటితో ఎఫెక్ట్ అవుతున్నటువంటి కార్మికులు, కార్మిక సంస్థల గురించి చర్చించాం. ఆర్టీసీలో ఈరోజు యూనియన్లు లేవు. యూనియన్ యాక్టివిటీని అనుమతిస్తలేరు, నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు. కాబట్టి ఆ నిర్బంధానికి వ్యతిరేకంగా ఆర్టీసీలో ప్రజాతంత్ర హక్కులు, యూనియన్ల యొక్క ఫంక్షనింగ్ మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది, తీర్మానం చేశాం. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతులకు కనీస మద్దతు ధరలు ఇవ్వాలని, ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకు విస్తరించి దానికి సరిపడా నిధులు కేటాయించాలని, ప్రజలపై పడుతున్నటువంటి భారాలు తగ్గించాలనే డిమాండ్ల మీద దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరించేటువంటి నయా ఉదారవాద విధానాలు, మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రచారం చేస్తూ ఉన్నాం. ఆ ప్రచారంలో భాగంగానే ఈరోజు జిల్లాల్లో, మండలాల్లో, సెక్టార్లో విస్తృత క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. దేశ సంపదని పరిరక్షించడం కోసం, దేశాన్ని కాపాడడం కోసం, కార్మిక చట్టాల్ని నిలబెట్టడం కోసం, అప్రజాస్వామికంగా తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయడం కోసం జూలై 9న దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. తెలంగాణలో ఇప్పటికే అన్ని రకాల సన్నాహకాల్ని పూర్తి చేసి కార్మిక వర్గాన్ని సమ్మెకి సన్నద్ధం చేశాం. 9వ తారీఖు జరిగేటువంటి సమ్మెలో కార్మికులు, అదేవిధంగా రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజాతంత్రవాదులు, ప్రజలు భాగస్వాములై ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.